నమస్తే, welcome to S K nine news.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన గురు పూజ మహోత్సవాలు కడప జిల్లా బ్రహ్మంగారి మఠం జగద్గురు శ్రీ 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 మద్విరాట్ పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన గురు పూజ మహోత్సవాలు నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీ నుంచి తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు అత్యంత వైభవోపేతంగా బ్రహ్మంగారి మఠం నందు జరుగును. ఈ మహోత్సవాల్లో భాగంగా ముఖ్య తేదీలు ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీన వైశాఖ శుద్ధ దశమి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారు సజీవ సమాధి నిష్ఠ వహించిన పవిత్రమైన సుదినం. ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీన లక్షలాది భక్తుల మధ్య బ్రహ్మంగారి మఠం మాడ వీధుల్లో శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి బ్రహ్మరథోత్సవం. తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీన శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మహాప్రసాదం పూజా కార్యక్రమం. కావున శ్రీ స్వాముల వారి భక్తులు, మఠాధిపతులు, వారి శిష్యులు, భక్తులు ఈ మహోత్సవాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దీక్షమాల ధరించిన బ్రహ్మస్వాములు ముప్పై రెండు రోజులు దీక్ష, ఇరవై ఒక్క రోజులు దీక్ష మరియు పన్నెండు రోజుల దీక్ష. ఈ యొక్క ఆరాధన గురు పూజ మహోత్సవాల్లో శ్రీ స్వామివారు సజీవ సమాధి నిష్ఠ వహించిన వైశాఖ శుద్ధ దశమి రోజున అనగా ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీన ఆలయ ప్రాంగణంలో మఠాధిపతులు వారి గృహాన్నందు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి వంశస్థుల ఆధ్వర్యంలో దీక్ష విరుముడి సమర్పించాలి. ఇప్పటికే వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయం సుందరంగా అన్ని హంగులతో ముస్తాబవుతుంది. ఒక పక్క రకరకాల అంగళ్లతో పాటు భక్తులు భక్తుల వినోదానికి జాయింట్ వీల్, రైలు, పడవ, సర్కస్ తదితర ప్రదర్శన కార్యక్రమాల కోసం నిర్వాహకులు పనులు చేపడుతున్నారు. అదేవిధంగా చెక్క భజన, కోలాటం, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు భక్తులకు చలవ పందిళ్లు, ప్రత్యేక క్యూ లైన్లు, లడ్డూ కౌంటర్లు, మంచినీరు, మజ్జిగ, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తామని బ్రహ్మంగారి మఠం పిట్ పర్సన్ శంకర్ బాలాజీ మరియు మేనేజర్ ఈశ్వరయ్య ఆచారి తెలిపారు.